Welcome to Infinito. మనకు వర్షాకాలం ప్రారంభమవుతుంది. సో పరిసరాలు పరిశుభ్రత అనేది చాలా ఇంపార్టెంట్. ఈ రోజులలో మనకు హెల్త్ ఇష్యూస్ వస్తే చాలా డబ్బులు మనము హాస్పిటల్ బిల్స్ కానీ మెడిసిన్ బిల్ కానీ పే చేయవలసి వస్తుంది. కాబట్టి ప్రతి ఒక్కరూ మీ యొక్క పరిసరాలను పరిశుభ్రంగా ఉంచుకొని ఈ వర్షాకాలంలో హరితహారం కూడా ప్రతి ఒక్కరూ ఆచరించి మన ఇంట్లో ఎందరు కుటుంబ సభ్యులు ఉంటే అన్ని చెట్లు మనం పెంచే విధంగా చేస్తే రేపు రాబోయే తరంలో కూడా ఎన్విరాన్మెంట్ను కాపాడిన వాళ్ళం అవుతాము. మరియు ఈ రోజుల్లో ఉన్న పర్యావరణ సమస్యను కూడా ప్రతి ఒక్కరము మన బాధ్యతగా తీసుకొని, ఎవరో వచ్చి ఎవరో మన కోసం చేసేది ఉండదు కాబట్టి ఇప్పుడు మన బాధ్యతగా తీసుకొని హరితహారము, పరిసరాలు పరిశుభ్రత చేయాల్సిన అవసరం తెలంగాణ ఆంధ్రప్రదేశ్లోని ప్రతి ఒక్కరికి కూడా ఉందని ఈ సందర్భంగా తెలియపరుస్తున్నాము. ఈ వీడియోను తెలంగాణ ఆంధ్రప్రదేశ్లో ఉన్న ప్రతి ఒక్కరికి చేరే వరకు కూడా షేర్ చేయగలరని మనస్ఫూర్తిగా కోరుచున్నాము. జై జవాన్, జై కిసాన్.